నమస్తే, welcome to iNews. మంత్రివర్గ విస్తరణ, పీసీసీకి కొత్త అధ్యక్షుడి నియామకంపై కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కసరత్తు ఉన్నట్టుండి ఆగిపోయింది. పీసీసీ అధ్యక్షుడితో పాటు కొత్త మంత్రుల ఎంపికలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్లకు మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో దీనికి కారణమని చెబుతున్నారు. ఇక రేవంత్ చేసిన ప్రతిపాదనలకు సీనియర్లు బలంగా మోకాలడ్డినట్టు వినకిడి. ఇక అధిష్టానం కూడా అటు పార్టీ ఇటు ప్రభుత్వం వన్ సైడ్ కాకుండా బ్యాలెన్స్ చేయాలని నిర్ణయించినట్లుగా సమాచారం. అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని ఆచితూచి నిర్ణయం ఖరారు చేయడానికి కొంత సమయం తీసుకోవాలని యోచిస్తున్నట్టుగా సమాచారం.
తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ప్రస్తుతానికి ఆగిపోయింది. మంత్రివర్గంతో ముడిపడిన పీసీసీ కొత్త అధ్యక్షుడి నియామకం కూడా నిలిచిపోయింది. C M Revanth Reddy, deputy C M Mallu Bhatti విక్రమార్కతో పాటు పలువురు సీనియర్ మంత్రులు నాలుగు రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి అధిష్టానంతో ఈ రెండు విషయాలపై సీరియస్గా చర్చలు జరిపారు. అంతా కొలిక్కి వచ్చిందని నాయకులు చెప్పారు. మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం కూడా ఖరారు చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గవర్నర్ను కలిసి వచ్చారు. ఇక ప్రకటన రావడమే తరువాయి అనుకున్నారంతా. కానీ హఠాత్తుగా అటు కొత్త మంత్రులు, ఇటు పీసీసీ కొత్త అధ్యక్షుడి నియామకం ఆగిపోయింది. కాంగ్రెస్ నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడం వల్లనే మంత్రివర్గ విస్తరణ ఆగిపోయిందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రతిపాదనలకు సీనియర్లు మోకాలడ్డినట్లు ప్రచారం జరుగుతోంది. దాంతోపాటు వివిధ జిల్లాల మధ్య, సామాజిక వర్గాల మధ్య సమన్వయం సాధించడం కూడా కత్తిమీద సాములా మారిందని చెప్తున్నారు. ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల నుంచి ప్రాతినిధ్యం కల్పించాల్సి ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో జేఏసీ నేత, జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంకు మంత్రి పదవి ఇవ్వాలని ఇటు రేవంత్ అటు అధిష్టానం భావిస్తుంది. కానీ ఇదే జిల్లా నుంచి senior M L A Prem Sagar Rao, senior నాయకుడు గడ్డం వివేక్ కూడా పోటీ పడుతున్నారు. కోదండరాంకు మంత్రి పదవి ఇవ్వడం సమంజసమే అని అధిష్టానం కూడా భావిస్తున్నప్పటికీ మంత్రివర్గంలో పెరిగిపోతున్న రెడ్ల సంఖ్య ఆయనకు ప్రతిబంధకంగా మారినట్లు చెబుతున్నారు. మంత్రివర్గంలో ఇప్పటికే నలుగురు రెడ్లున్నారు. మరో ఇద్దరికి మించి ఇవ్వడానికి కుదరదు. కానీ నిజామాబాద్, రంగారెడ్డి నుంచి రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరితో పాటు నల్గొండ నుంచి ఇద్దరు రెడ్లు పోటీ పడుతున్నారు. దాదాపు ఏడుగురు రెడ్లు సీరియస్గా పోటీ పడడం అధిష్టానానికి కూడా తలనొప్పిగా మారింది. నిజామాబాద్ నుంచి మాజీ మంత్రులు pocharam srinivasreddy, పి సుదర్శన్ రెడ్డి రేసులో ఉన్నారు. రంగారెడ్డి జిల్లా నుంచి mallareddy rangareddy, రామ్మోహన్ రెడ్డితో పోటీలో ఉన్నారు. నల్గొండ జిల్లా నుంచి రాజగోపాల్ రెడ్డి, padmavathi reddy పోటీలో ఉన్నారు. కోదండరాంకు మంత్రి పదవి హామీ ఉండనే ఉంది. ఇద్దరు కన్నా ఎక్కువ మంది రెడ్లను తీసుకుంటే బీసీల కోట మరీ తగ్గే అవకాశం ఉంది. మంత్రివర్గంలో ఇప్పుడు కేవలం ఇద్దరు మాత్రమే బీసీలున్నారు. కనీసం మరో ఇద్దరికి అవకాశం కల్పించాల్సి ఉంది. బీజేపీ ఇప్పటికే బీసీ ముఖ్యమంత్రి నినాదం అందుకున్నందున బీసీలకు ఏమాత్రం ప్రాధాన్యత తగ్గకుండా చూడాలని అధిష్టానం కూడా పట్టుదలతో ఉంది.
ఇద్దరు రెడ్లు, ఇద్దరు బీసీలు, ఒక మైనారిటీ, ఒక లంబాడాకి ఖచ్చితంగా అవకాశం దక్కేలా చూడాలని అధిష్టానం యోచిస్తోంది. కానీ సమీకరణాలు మాత్రం కుదరట్లేదు. మైనారిటీ నుంచి ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే లేరు. ఎవరో ఒకరిని ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేయాలి. దానికి సమయం పడుతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఐదు ఖాళీలను మాత్రమే భర్తీ చేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయించింది. మంత్రి పదవి ఆశిస్తున్న వారికి మద్దతిచ్చే విషయంలో సీనియర్లు, ప్రస్తుత మంత్రులు వర్గాలుగా చీలి ఎవరి వాదన వారు అధిష్టానానికి వినిపించినట్లు తెలిసింది. ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కొందరు కోదండరాం పేరు, ఇంకొందరు prem sagar rao పేరు, మరికొందరు వివేక్ పేరు చెబుతున్నట్లు తెలిసింది. నల్గొండ జిల్లాలో ఇప్పటికే ఇద్దరు రెడ్లు మంత్రులయ్యారని, మరొకరికి ఎలా అవకాశం ఇస్తారని ఇతర జిల్లాల వారు ప్రశ్నిస్తున్నారు. తన తమ్ముడికి అవకాశం ఇవ్వాలని Komatireddy Venkatareddy, తన భార్యకు ఇవ్వాలని uttam kumar reddy పట్టుబడుతున్నారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన వారికి మంత్రి పదవి ఇవ్వాలా వద్దా అనే విషయంలో కూడా ఏకాభిప్రాయం కుదరట్లేదు. అదే నియమం పెట్టుకుంటే అతిపెద్ద హైదరాబాద్ జిల్లాలో పార్టీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు. ఎవరిని మంత్రిని చేయాలన్నా వేరే పార్టీ నుంచి వచ్చిన వారితోనే భర్తీ చేయాలి. పార్టీ నుంచి గెలిచిన వారు కాకుండా వేరే వారికి కీలక పదవులు ఇవ్వవద్దని నియమం పెట్టుకుంటే ఫిరాయింపులు ఆగిపోతాయనే వాదన కూడా కొంతమంది లేవనెత్తారు. దీంతో అధిష్టానం ఏదీ తేల్చుకోలేకపోయింది. పార్టీలో కొత్తగా చేరిన పోచారంతో పాటు danam nagender, Kadiyam Srihari కూడా మంత్రి పదవులు ఆశిస్తున్నారు. ఇక సీతక్కను హోంమంత్రిగా నియమించాలనే ప్రతిపాదనపై కూడా ఏకాభిప్రాయం రాలేదని తెలిసింది. మంత్రివర్గ విస్తరణ జరిగితే తప్ప పీసీసీ అధ్యక్షుడి నియామకం జరిగే అవకాశం లేదు. మంత్రివర్గ విస్తరణ సందర్భంగా ఏదైనా ఓ సామాజిక వర్గానికి సీటు తగ్గితే అదే సామాజిక వర్గానికి చెందిన వారికి పీసీసీ పీఠం ఇవ్వాలని అధిష్టానం యోచిస్తోంది. నలుగురు బీసీలను అడ్జస్ట్ చేయలేకపోతే పీసీసీ పీఠం ఖచ్చితంగా బీసీలకే వస్తుంది. ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యం తగ్గిందని భావిస్తే ఆ వర్గాలకు పీసీసీ అధ్యక్ష పదవి లభిస్తుంది. ముఖ్యమంత్రిగా రెడ్డి ఉన్నారు కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల నుంచే పీసీసీ అధ్యక్షుడిని ఎంపిక చేస్తారు.